మరి నాది కన్నయ్యది రంగు వేరువేరుగా ఉంటే మేమిద్దరం తల్లి బిడ్డలం కాకుండా పోతామా?
అంటే దీని అర్థం నిజంగానే నేను మీ కన్నయ్యనా?
ఇంకెవరికైనా ఇంకా సందేహం ఉందా మేము తల్లి కొడుకులం కాదు అని? ఇంకా సందేహం ఉందా?
లేదు లేదు చిన్నమ్మ, నాకెలాంటి సందేహం లేదు. నేను కేవలం నా తమ్ముడితో పరిహాసాలాడానంతే.
కన్నయ్య, నువ్వు ఎప్పటికీ నా కొడుకువే, నా కొడుకుగానే ఉంటావు. అలాగే ఎప్పటికీ నా కొడుకువే. అర్థమైందా?
విన్నారా మీరందరూ? నేను యశోదామాతకు నందకుమారుణ్ణి. నేను యశోదామాతకు నందకుమారుణ్ణి. నేను యశోదామాతకు నందకుమారుణ్ణి. యశోదామాతకు నందకుమారుణ్ణి.
నన్ను క్షమించు కన్నయ్య, నువ్వు నా మాట వినలేదని నేను కోపంలో నా నోటికి వచ్చిందనేశాను. నేను కోరుకున్నది ఇంతే కదా, నువ్వు మళ్ళీ వనానికి రావాలని, మళ్ళీ గోపాలకుడివి అవ్వాలి, మన బృందానికే నాయకుడివి.
మళ్ళీ వచ్చావా నువ్వు? దుర్జన, సైనికులారా రండి, వచ్చి ఈ బాలుణ్ణి బందీ గృహంలో వేయండి.
మేల్కొండి మహారాజా.
విష్ణు అవతారుడు ఎక్కడున్నాడు? ఆ బాలుడు ఎక్కడున్నాడు?
అతనిక లేడు, మీ మస్తిష్కంలో ఉన్నాడు. అతన్ని మీతో కాసేపు ఆడుకోనివ్వండి మహారాజా.
వాడిక్కడే ఉన్నాడు, నేను చూశాను.
కొంచెం మిమ్మల్ని మీరు సంభాళించుకోండి మహారాజా. మీకు భయపడిపోయే అధికారం మీకస్సలు లేదు. మిమ్మల్ని మీరు మరచిపోయారు మహారాజా. మీ తండ్రి గారిని కూడా కారాగారంలో బంధించినటువంటి కంసులవారు మీరు. వారి నుంచి అధికార సింహాసనం లాగేసుకున్నవారు. మీ రక్షణ కోసం సంవత్సరాలుగా మీ ప్రియమైన చెల్లెల్ని ఇంకా ఆవిడ భర్తని బందీలుగా చేసినటువంటి కంసులవారు మీరు. ఎంతో మంది మేనల్లుల్ని స్వయంగా మీ చేతులతో యమలోకానికి పంపించినటువంటి కంసులవారు మీరు. దాంతో మీకు శత్రువులుగా ఎదగకూడదని భయాందోళనలు చెందవలసిన సమయం కాదు మహారాజా. ఒకవేళ మీ మనసులో సందిగ్ధం ఇలాగే ఉండిపోతే నేను కూడా మీ తండ్రి గారిలాగా మిమ్మల్ని బందీలుగా చేయగలుగుతాను మహారాజా. ఇక విష్ణు అవతారాన్ని స్వయంగా ఎదురిస్తాను.
శాంతంగా ఉండు. దీని పరిణామం తెలుసు కదా మహారాణి.
ఇదే ఇదే క్రోధం వాడి మీద చూపించండి మహారాజా. ఎవరైనా వాణ్ణి విధించగలిగే యోధుణ్ణి వెతికి తీసుకురండి. అది కూడా ఎటువంటి యోధుడై ఉండాలంటే ఇప్పటి వరకు వెళ్ళిన వారికంటే బలశాలై ఉండాలి. ఒకవేళ మీరు సరే అంటే ఈ కార్యంలో నేను మీకు సహాయం చేయగలను మహారాజా.
ఇదిగో కృష్ణ.
వద్దు, ఇక ఈ బాధ్యత నువ్వే చూసుకో. ఎందుకంటే నేను మా అమ్మతోనే ఉండాలనుకుంటున్నాను. నా సమయం మొత్తం అమ్మతోనే గడపాలనుకుంటున్నాను.
కానీ నువ్వు రెండు కార్యాలు చేయగలవు కృష్ణ. పగటిపూట మాతో గడుపు, మిగతా సమయమంతా నువ్వు అత్తమ్మతో గడుపు.
గడిచిన రోజుల్లో ఎన్నెన్ని నేర్చుకున్నాం మనమందరం. నువ్వు వనానికి రాకుండా ఈ సువర్ణ అవకాశం పోగొట్టుకుంటున్నావు కృష్ణ.
ఆ కృష్ణ, నేను లక్ష్య సాధన నేర్చుకున్నాను. ఇప్పుడు సరిగ్గా గురి కుదురుతోంది. నా లక్ష్య భేదన.
అరే భలే వసంత, నువ్వు లక్ష్యం బాగా సాధించావే.
వా! చూసావా కృష్ణ, నేను ఆవులతో మాట్లాడడం నేర్చేసుకున్నాను.
ఇది చూడు కృష్ణ, చూసావా, నేను కర్రసాము నేర్చుకున్నాను. ఇప్పుడు నేను అందరినీ కాపాడగలుగుతాను. నేను కూడా నేర్చుకున్నాను ఆవులను ఎలా లెక్కించాలని.
అటు చూడు, బలరాముడు శక్తివంతుడు కావడానికి అభ్యాసం చేస్తున్నాడు.
బాగుంది, మీ అందరినీ చూసి చాలా సంతోషపడుతున్నాను. కానీ నాకు మాత్రం మా అమ్మతోనే ఉండడం ఇష్టం. అవును సఖా, అందరూ అన్నకు చెప్పండి, నాకు తనతో మాట్లాడాలని లేదు. అమ్మ పద ఇంటికి.
అవును సఖా, అందరూ అన్నకు చెప్పండి, నాకు తనతో మాట్లాడాలని లేదు.
రోహిణి వదినా, బలరామా, ఏమైంది? ఎందుకంత దిగులుగా ఉన్నావు? బలరామా, ఏమైంది?
చిన్నాన్న, ఇన్ని రోజులైంది కృష్ణుడు మాతో రావడమే లేదు. చూస్తుంటే నా మీద కోపం ఉన్నట్లున్నాడు. ఎందుకంటే కోపంలో నేనన్నాను తను మీకు చిన్నమ్మకు పుత్రుడే కాదని.
ఎంత కోపం వచ్చినా బలరామా, ఎల్లప్పుడూ మాటలను చాలా జాగ్రత్తగా ప్రయోగించుకోవాలి. మాటలు బాణంలాగే ఉంటాయి. ఒకవేళ నోరు అనే ధనస్సులోంచి బయటపడ్డాయంటే తిరిగి మన దగ్గరికి రావు.
నాకు అర్థమైంది చిన్నాన్న, కానీ తనని ఎలా నచ్చజెప్పడం? ఈ కలలో కృష్ణుడే ప్రవీణుడు. నాకైతే తనలాగా అమాయకంగా నవ్వడం కూడా రాదు.
<laughs> బలరామా, నీ భావనలు స్వచ్ఛమైనవిగా, అంతే, అది సరిపోతుంది.
లేదు, అది సరిపోదు చిన్నాన్న. నేనివాళ చాలా ప్రయత్నం చేశాను. క్షమాపణ కూడా చెప్పాను తనకి, అయినా తను వినలేదు.
మాటల వల్ల మనసు గాయాలవుతాయి చూడు, అవి ఒక్కసారితో మానవు. అయినా తప్పు నువ్వే చేశావు. కన్నయ్యను ఒప్పించే ప్రయత్నం కూడా నువ్వే చేయాలి కదా.
ఇవాళ మీ అన్నయ్యతో సరిగ్గా మాట్లాడలేదు. ఎందుకు? పాలు తాగాక మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళు, అలాగే సరిగ్గా మాట్లాడు.
నేనెందుకు వెళ్ళాలమ్మా? వీళ్ళందరూ నన్నెన్నెన్ని మాటలన్నారు.
మీ అన్నయ్య ఉద్దేశం నన్ను బాధ పెట్టాలని కాదు కన్నయ్య. ఎంతకాలం కోపంగా ఉంటావు? అయినా తను నీకు అన్నయ్యే కదా.
చిన్న తమ్ముడు కదా నీకు, సరిగ్గా నచ్చజెప్తే ఒప్పుకుంటాడు. ఒక్కసారి మళ్ళీ ప్రయత్నించి చూడు.
ముందు మనం మాట్లాడితే మనం చిన్నవాళ్లం అయిపోం. అయినా మన వాళ్ళ తప్పుని మనం క్షమించేయాలి కదా. ఇలాంటి చిన్న చిన్న విషయాలు హృదయంలో ఉంచుకోకూడదు, బంధాలు పాడైపోతాయి. అర్థమైందా?
మీరు చెప్పిందే నిజం చిన్నన్నా. బలరాముడి శక్తి అంతా నా చిన్న తమ్ముడిలోనే ఉంది. నా సంబంధాన్ని ఇంకా బలశీలంగా చేస్తాను.
అరే, ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు, నేను వస్తున్నాను.
నేనిప్పుడే వెళ్ళి అన్నతో మాట్లాడతాను.
నన్ను క్షమించు కృష్ణ.
క్షమించండి అన్నా. నువ్వు ముందే క్షమాపణ చెప్పావు కదా.
కానీ నువ్వెందుకు క్షమాపణ చెప్తున్నావు?
ఎందుకంటే నేను నా అన్న మాటను వినలేదు కాబట్టి.
కాదు కృష్ణ, అమ్మకిచ్చిన మాట ఆ మాట కన్నా ముఖ్యమైనది.
ఇద్దరూ కలిసుంటే ఎంత బాగుంటారు కదా. ఒకరి తప్పులు ఒకరు ఇలాగే సర్దుకుంటారు. అన్నదమ్ములు కలిసి ఇద్దరు పెద్దవాళ్ళవుతారు.
చూడండి, మీకు తెలుసా బలరాముడు ఇన్ని రోజులు ఏమేం నేర్చుకున్నాడో?
వదిన చెప్పింది, పొద్దున తనే లెగుస్తాడట, ఇంకా తయారు కూడా అవుతాడట. సమయాన్ని గౌరవించడం నేర్చుకున్నాడు. నాకు తెలిసి గోపాలనకు వెళ్ళడం బలరాముడి వికాసానికి పనికొస్తుంది.
నా కన్నయ్యని గోపాలనకు పంపించకుండా ఆపి నేనేమి తప్పు చేయడం లేదు కదా?
రండి రండి మహారాజా.
నన్ను ఎక్కడికి తీసుకొచ్చావు ప్రాప్తి? మౌనంగా ఉన్నావేంటి? మౌన ప్రాప్తి, ప్రాప్తి, ఎవరున్నారక్కడ? ఎవరు? నా మహారాణి ప్రాప్తి ఎక్కడుంది? అడుగుతున్నది మిమ్మల్ని, ఎవరున్నారిక్కడ? ఎదురుగా రండి. అడుగుతున్నది మిమ్మల్ని, ఎవరున్నారిక్కడ? ఎదురుగా రండి. ఇది ఎలా సాధ్యం? ఇది ఎలా సాధ్యం? ఎవరు నువ్వో? ఎవరు నువ్వో? నీకెంత ధైర్యం నా ముందే ఖడ్గం చూపిస్తున్నావా? ఇంత ధైర్యమా? నీకెంత ధైర్యం నా ముందే ఖడ్గం చూపిస్తున్నావా? ఇంత ధైర్యమా? ఒకవేళ రెప్ప కొట్టడానికైనా ధైర్యం చేశావంటే నా ఈ ఖడ్గం నీ రక్తంతో స్నానం చేస్తుంది. ఎవర్రా నువ్వు? నా ఎదురుగా వచ్చి నువ్వెవరో చెప్పు.
మహారాజా, మహారాజా, నన్ను వదిలేయండి.
ఇదే క్షణం నీ వాస్తవిక రూపంలోకి రా, లేదంటే నీ ఈ శిరస్సు నీ శరీరం నుంచి విడిపోతుంది. వ్యోమాసురా, నువ్వా?
ఈ దాసుడి ప్రణామం స్వీకరించండి.
ఇప్పుడు నీ ప్రాణాలు తీసేవాడిని.
కానీ ఇప్పుడు మరలా ఏమీ చేయకూడదు. ఇక ఇప్పుడు మీకోసం ఆ విష్ణు అవతారుడి ప్రాణాలు తీస్తాడు తను.
ఈ దాసుడు మీ ఆజ్ఞను పాటించకుండా ఉండడం అది ఎంతమాత్రం సంభవం కాదు మహారాణి. మీరు నిశ్చింతంగా ఉండండి. ఆ బాలుడిని ఎవరు చంపారు అన్నది కూడా ఎవరికీ తెలియదు. అతడి అన్న బలరాముడా, లేదా వాడి మిత్రులా, లేదా స్వయంగా వాడి అమ్మనా? <laughs> <laughs>
నీ గురించి నాకు ముందే ఎందుకు ఆలోచన రాలేదు వ్యోమాసురా? నువ్వు ఆ ఛాయ లాంటి వాడివే, స్వయంగా తననే మింగేసేవాడు.
ఇక నా పొగడ్తలు వినడానికి సమయం ఎందుకు వ్యర్థం చేయడం మహారాజా? మీ కార్యం అయిపోతుంది. నేను ఇవాళ రాత్రికే బృందావనానికి బయలుదేరతాను.
అనుమతిస్తున్నాను. <laughs>
లేదండి, లేదు లేదు లేదు. కన్నయ్య వికాసానికి నేను అడ్డుపడకూడదు. లేదు.
Krishna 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 Krishna.
Brindadevi, Yamunadevi, Gangamata, మీ ముగ్గురు ఈ సమయంలో ఏం చేస్తున్నారు?
మీరు గోపాలనకు రావడం మానేశారు స్వామి. మీ జ్ఞాపకం మమ్మల్ని బాగా విసిగిస్తోంది.
వృక్షాలు, వనస్పతులు, పూలు, ఫలాలు, ఆకులు అన్నీ మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు గోపాలా.
మీరు మళ్ళీ వనానికి రావడం మొదలుపెట్టండి శ్రీకృష్ణ. మమ్మల్ని మీరు దర్శించకుండా చేయకండి.
మీరు నాకు మాట కూడా ఇచ్చారు కదా ప్రభూ, నేను మీ లీలలకు సాక్షిగా ఉంటాను అని. మరి ఇక ఈ అదృష్టం నాకెందుకు లేకుండా పోయింది? ఈ మధ్య మీరు వనానికి ఎందుకు రావడం లేదు?